Say hi guys, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? తమిళలో చూసినట్లుగానే చాలామంది చాలా వేలకు వేలు లక్షలు ఖర్చు చేసి సాఫ్ట్వేర్లో కోర్సులు తీసుకుంటున్నారు. అది ఎంతవరకు యూజ్ అవుతుంది? సో అది వర్తా కాదా అనేది, వర్త్ వర్మ వర్తా కాదా అనేది నేనైతే ఈ వీడియోలో అయితే నేను తేల్చి చెప్పేస్తాను. సో మీరు అందరైతే డెఫినెట్లీ అయితే వీడియోనికి ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ 2 minutes 3 minutes చూసి వీడియోకి జడ్జిమెంట్కి వచ్చేద్దు. సో నా పర్సెప్షన్ ఏంటి అనేది కూడా ఒకసారి ఆలోచించండి. సో ఈజీగా కన్క్లూజన్కి అయితే వచ్చేద్దు. ఓకేనా? ఇంకేమాత్రం ఆలోచించేద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు myself Teja, just play the intro. So guys, చాలామంది సాఫ్ట్వేర్ కోర్సులకి చాలా డబ్బులు అనేది వేస్ట్ అనేది చేస్తారు. లైక్ వేస్ట్ అని వద్దు, వాళ్ళ కెరీర్ కోసం కొంత అమౌంట్ని వాళ్ళు డిపాజిట్ చేస్తున్నారు. సో మీరు ఏదైనా ఇన్స్టిట్యూట్కి వెళ్ళే ముందు వాళ్ళు చెప్పే ఏకైక పాయింట్ ఏదైనా ఉందంటే ఇదే, మా కోసం ఏం కట్టట్లేదు కదా, మీకోసం మీ కెరీర్ కోసం నువ్వు కట్టుకుంటున్నావు అని అయితే చెప్తారు. సో అది సో not a worth అనమాట. సో ఎందుకు చెప్తున్నానంటే లైక్ మనకి లక్షలు సంపాదిస్తేనే, I mean లక్షల్లో డబ్బులు కడితేనే స్కిల్ వస్తుందా అంటే no, not at all. So మీరు గ్రూప్ 1 గ్రూప్ 2 ఆఫీసర్లు అయిన వాళ్ళు కూడా చాలామంది ఓన్గా ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. సో యూట్యూబ్లో ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. అంటే మనకి కష్టపడాలి, చేయగలను, ఒకరు పుష్ చేస్తేనే కానీ, అంటే బేసిక్గా ఇన్స్టిట్యూట్లో జరిగేది ఏముండదు. వాళ్ళకి ఏముంటుంది అంటే ఒక రోడ్ మ్యాప్ ఉంటుంది. అంటే ఇది చదవాలి, I mean ఇది నేర్చుకోవాలి, ఇది నేర్పించిన తర్వాత దానికి కంబైన్డ్గా ఇంకోటి ఉంటుంది కాబట్టి ఇది నేర్పించాలి, దీనికి సీక్వెన్స్గా ఇంకొకటి ఉంటుంది కాబట్టి దీన్ని నేర్పించాలి అనే కాన్సెప్ట్ అనే ఉంటుంది తప్ప వాళ్ళకి ఒక రోడ్ మ్యాప్ ఉంది, మనకి ఒక రోడ్ మ్యాప్ లేదు. ఏది నేర్చుకోవాలి, దాని తర్వాత ఏది నేర్చుకోవాలి, దాని తర్వాత ఏది నేర్చుకోవాలి అనే రోడ్ మ్యాప్ లేదు. నెక్స్ట్ వాళ్ళు మనల్ని డైలీ పుష్ చేస్తారు, లైక్ నువ్వు ఇది నేర్చుకోవాలి, ఇది వస్తేనే ఇది వస్తుంది అని వాళ్ళు మనకి డైరెక్ట్గా చెప్తారు. యూట్యూబ్లో చెప్పే వాళ్ళు అలా కాదు, ఎందుకంటే వాళ్ళు అలా చెప్పాల్సిన అవసరం వాళ్ళకి లేదు. ఎందుకంటే వాళ్ళకి కంటెంట్ నచ్చితే చూస్తారు, లేకపోతే వేరే వాడి వీడియోలు చూస్తారు. కానీ వాళ్ళు కనుక మిమ్మల్ని ఎలా పుష్ చేశారనుకో వాళ్ళు వీడియోస్ రేపు అన్నాడు మీరు చూడరు. కానీ ఇన్స్టిట్యూట్లో ఏంటంటే మీరు లక్షలు ఖర్చు పెట్టి చేస్తారు కాబట్టి వాళ్ళు డెఫినెట్లీ పుష్ అనేది చేస్తారు. లైక్ ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్కి ఇన్స్టిట్యూట్కి తేడా ఏంటంటే ఇన్స్టిట్యూట్లో మనకి ఒకే ఒకడు ఉంటాడు, I mean sorry ఒకే ఒక ఇన్స్ట్రక్టర్ ఉంటాడు. ఆ ఇన్స్ట్రక్టర్ చెప్పిందే మనం వినాలి. కానీ యూట్యూబ్లో మనకి ఫ్రీగా మన ఫింగర్లో ఉంటుంది కదా, మనం స్క్రోల్ చేస్తే బొచ్చెడు మంది వస్తారు కదా. సో దానికోసం ఏంటంటే మనకు ఫ్రీగా వచ్చింది ఎప్పుడు కూడా నచ్చదు. మనకి లైక్ ఇప్పుడు అంతెందుకు, ఫర్ సపోజ్ నేను మా విలేజ్లో ఉన్నప్పుడు, అంటే మా ఊర్లో ఉన్నప్పుడు అక్కడి నుంచి హైదరాబాద్ ఎప్పుడు వస్తానా, హైదరాబాద్ అంతా ఎప్పుడు తిరిగేద్దామా, సో అన్నీ ఉంటాయి. కానీ తీరా నేను హైదరాబాద్కి వచ్చిన తర్వాత సో ఒక 2-3 సార్లు తిరిగాను. మూడోసారి ఏమైంది, దాని వాల్యూ అనేది వాల్యూ పోవడం అంటే సో తిరగాలని ఇంట్రెస్ట్ అనేది పోయింది. అలాగే ఫ్రీగా మనకి చుట్టుపక్కల అవైలబుల్గా ఉన్నది మనకి ఎప్పుడూ నచ్చదు. ఓకే, దూరంగా ఎక్కడో బెంగళూరు, చెన్నైలకు నాకు ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది కదా, ఎందుకంటే దూరం ఎప్పుడు కూడా నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా ఒక రిలేషన్లో కూడా లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళే ఎక్కువ కలిసి ఉంటారు దగ్గర ఉన్న వాళ్ళకన్నా. ఓకే, సో అది వేరే విషయం, వదిలేండి. సో ఇది చెప్తున్నాడు అంటే మనకి ఫ్రీగా వచ్చే యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఫ్రీగా అదే కంటెంట్ దొరుకుతుంది, అంతకన్నా బెటర్ కంటెంటే దొరుకుతుంది. కానీ అది ఫ్రీగా వస్తుంది, దాని వాల్యూ మనకి తెలియట్లేదు. చాలామంది ఏంటంటే లక్షలు లక్షలు 10 వేలకు వేలకు ఖర్చు పెడితేనే స్కిల్స్ వస్తాయంటే not at all, అది మంచి పద్ధతి కాదు. సో ఈవెన్ మీకు ఒకవేళ కెరీర్ గ్యాప్ ఉన్న వాళ్ళైతే డెఫినెట్లీ మీరైతే ఏ ఇన్స్టిట్యూట్లోనైనా జాయిన్ అవ్వద్దు, ఏ ఇన్స్టిట్యూట్లోనైనా జాయిన్ అవ్వద్దు. ఎందుకంటే ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే మీకు డెఫినెట్లీ జాబ్ ఇప్పిస్తాము అని చెప్తారు. తీరా జాబ్లోకి వెళ్ళిన తర్వాత మీ స్కిల్స్ సరిపోవట్లేదు, లేదంటే మీకు మ్యాచ్ అయ్యే జాబ్స్ రావట్లేదు, చూస్తాము అనేది చెప్తారు తప్ప. సో మీరు ఇది ఎలా ఎందుకు ట్రై చేయకూడదు, why not you try this opportunity. So మన ఆపర్చునిటీస్ ఎప్పుడు మన ఫింగర్ టిప్స్లోనే ఉన్నాయి. సో రీసెంట్గానే నేను ఒక షార్ట్స్లో చూసాను, జేడి లక్ష్మీనారాయణ గారు చెప్పారంటే అంటే సో ఏదైనా ఒక ప్రోగ్రామ్ చూడడం కన్నా ఆ ప్రోగ్రామ్ ప్లేస్లో ఏదైనా ఒక ట్యూటోరియల్ తీసుకుని చూస్తే, అంటే ఒక సినిమా చూసే ప్లేస్లో ఒక ట్యూటోరియల్ చూస్తే మనకి ఒక కొంత నాలెడ్జ్ పెరుగుతుంది. ఆ సినిమా చూడడం వల్ల నాలెడ్జ్ పెరగదు, కానీ ఈ ట్యూటోరియల్ నేర్చుకోవడం వల్ల నాలెడ్జ్ పెరుగుతుంది అని చెప్పి జేడి లక్ష్మీనారాయణ గారు ఒక వీడియోని అయితే వాళ్ళు చెప్పారనమాట. సో అదే కాన్సెప్ట్లో మీరెందుకు why not you try this అనమాట. ఓకే, ఇన్స్టిట్యూట్లోకి డబ్బులు పెట్టి వెళ్ళాలి, నేను నేర్చుకుంటాను అక్కడ మాత్రమే నేర్పిస్తానంటే సో వెళ్ళను కూడా మీరు వెళ్ళండి, మంచిగా నేర్చుకోండి. సో అది మంచిది కాదు అని చెప్పట్లేదు. ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్న వాళ్ళు ఎవ్వరు మంచిది కాదు, వాళ్ళకి అసలు నాలెడ్జ్ లేదంటే నన్ను మళ్ళీ మామూలుగా కొట్టరు బయట. ఓకే, నేర్చుకోండి, మంచిగా నేర్చుకోండి, కాదని చెప్పను. కానీ ఇన్స్టిట్యూట్లోనే ఎందుకు నేర్చుకోవాలంటే మనకు ఒక రోడ్ మ్యాప్ ఉంటుంది, ఒక ఏం అనేది ఉంటుంది. ఏముండి మనం పరిగెత్తడం వేరు, అసలు ఏమీ లేకుండా పరిగెత్తడం వేరు. సో ఏంతో పరిగెత్తండి. లైక్ మీరు యూట్యూబ్లో నేర్చుకున్నప్పుడు ఏం పెట్టుకోవచ్చు, లైక్ ఇది నేర్చుకోవాలి, దాని తర్వాత ఇది నేర్చుకోవాలని ఉంటే మీరు నేర్చుకోవచ్చు. కానీ ల్యాక్స్తో పోలిస్తే మీ సొంత మైండ్ యూజ్ చేసి కూడా జాబ్ తెచ్చుకోవచ్చు అనేది నా ఉద్దేశం. సో నా ఉద్దేశంకి మీ ఉద్దేశం ప్యారలల్గా మ్యాచ్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్స్ ద్వారానే నాకు తెలుస్తుంది మీరు మన కంటెంట్ని ఎంత బాగా రీచ్ అవుతున్నారని. సో ఓకేనా, ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు. ఇటువంటి అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు అయితే వస్తుంటాను. అంటే సైనింగ్ ఆఫ్, TEJABHAI.